శాంతియుతంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ప్రజల సమస్యల మీద సంఘటిత సమరశీల పోరాటాలు ఎక్కడన్నా చేసిల్లా? ఏ ఒక్క సమస్యకైనా పరిష్కారం తెచ్చిల్లా? మీరే కాదు, ఈ పాలకులు, ఈ చట్టబద్ధ పాలకులు కూడా సామాజిక సమస్యలలో ఏ సమస్యనైనా పరిష్కరించేలా? ఇది జనానికి చెప్పాల్సిన పని ఉంటుంది. మావోయిస్టు పార్టీ ఉద్యమం అంటే కేవలం ఆదివాసులకు మావోయిస్టులకు సంబంధించింది కాదు. కగారికి వ్యతిరేకంగా మాట్లాడమంటే మావోయిస్టులకు ఆదివాసులకు వ్యతిరేకంగా మాట్లాడేది కాదు. మావోయిస్టుల సిద్ధాంతం సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా, దళారీ పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, ఈ దోపిడీ వర్గ రాజకీయాలకు వ్యతిరేకంగా, ఈ దగులుబాజీ ఎన్నికల విధానాలకు వ్యతిరేకంగా మావోయిస్టు పార్టీ మాట్లాడుతుంది. సమాన పనులకు సమాన వేతనాలు ఇవ్వాలంటది, కార్మికులకు పర్మనెంట్ కావాలంటది, రైతాంగానికి పెట్టుబడికి తగ్గ రేటు ఉండాలంటది. మావోయిస్టు పార్టీ ఇవన్నింటినీ పోరాడుతుంది కదా, బహిరంగంగానో రహస్యంగానో, జంగల్లో, పట్టణాలలో. మరి మీరేం చేస్తున్నారు? ఏ సమస్యల మీదనైనా కార్మికుల్ని, కర్షకుల్ని, విద్యార్థుల్ని, మేధావుల్ని, రైతుల్ని, ఆదివాసుల్ని, మహిళల్ని, దళితుల్ని అందరినీ ఏకం చేసి ఏ సమస్య మీదనైనా సంఘటిత పోరాటాలు చేసినా సిద్ధపడుతున్నా లేదు. ఇప్పుడు రాంగరంగా ఒక మిత్రుడు అడుగుతున్నాడు, అన్నా ఇన్ని త్యాగాలు జరుగుతున్నాయి, ఇంత దోపిడీ జరుగుతుంది, ఇంత రక్తపాతం జరుగుతుంది, విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులు ఇంత దేశాన్ని కొల్లగొడుతుండ్రు, కానీ కానీ హైదరాబాద్లో మీటింగులు, రౌండ్ టేబుల్ సమావేశాలు జరుగుతాయి, హాల్ మీటింగులు జరుగుతాయి, పాటలు జరుగుతాయి, మాటలు జరుగుతాయి, రౌండ్ టేబుల్ సమావేశాలు జరుగుతాయి. ఇట్లా జరిగి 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 మేము ముసలోళ్ళకి వచ్చాం. కానీ వాళ్ళు పోరాటానికి సిద్ధపడతలేరు కదా. అయ్యా, ప్రజల్ని పోరాటాలకు సిద్ధపడటానికి ఇవన్నీ అవసరమే. రకరకాల సమావేశాలు, మీటింగులు, పాటలు, కథలు, కార్ఖానాలు ఇవన్నీ అవసరమే. కానీ ఎల్లకాలం వాటికే పరిమితమై ఉండడం కాకుండా ఇవన్నీ కార్యక్రమాలు ప్రజల్ని పోరాటాలకు సంసిద్ధతం చేసేలాగా, ప్రజల్ని ఉద్యమాల్లోకి కదిలించేలాగా ఉండాలి. కానీ కానీ అందుకు ప్రతిపక్ష పార్టీలు, ఎర్ర జెండా పార్టీలు, రకరకాల సంఘాలు సిద్ధపడతలేవు. కాబట్టి కామ్రేడ్స్, చివరగా నేను మాట్లాడేది, మనం ఏ ఉపన్యాసాలు ఇస్తున్నామో, ఏ సిద్ధాంతాలు చెప్తున్నామో, ఏ వర్గ పోరాటం చేస్తామో, ఏ విప్లవం తీసుకొస్తాం అంటున్నామో అందుకు అనుగుణంగా కేవలం మాటలే కాకుండా, తీర్మానాలే కాకుండా అమరవీరులకు లాల్ సలామని చెప్పడమే కాకుండా, అమరవీరుల ఆశయాన్ని కొనసాగిస్తామని చెప్పడమే కాకుండా దాన్ని ఆచరణలో ఉద్యమ రూపంలోకి పోవాలి.
అరే బాటలు అడ్డం వచ్చింది, బాటలు అడ్డం వచ్చింది.
ఆ క్రమంలో మనం వాళ్ళ ఆశయాన్ని తీసుకుపోయిన వాళ్ళం అవుతాం. మరొక విషయం ఏంటంటే, కుక్కను కుక్క మీద దాడి, మన మీద కుక్క దాడి చేయాలనుకుంటే చేస్తున్నది అనుకుంటే కర్ర చేతిలో లేకపోతే ఆఖరికి బండ ఎక్కడున్నదో ఎక్కులాడి బండతోనైనా ఇసురు ఇసిరి పెడతాం. ఇది అందరికీ తెలిసిందే. అంటే ప్రజలు తమ ప్రాణాల రక్షణ కోసం, ఆస్తుల రక్షణ కోసం, భూమి కోసం, భూమి కోసం, అభివృద్ధి కోసం కత్తో, సుత్తో, కర్రో, సిర్రో, కాడో, మేడో, పరుషనో, బాంబో, బందుకో ఏది దొరికితే అది దాంతో సిద్ధపడి పోరాటం చేస్తారు. దాన్ని మావోయిస్టులే చెప్పనవసరం లేదు. Mao, Marx, Engels, Lenin, Stalin వీళ్ళందరూ లేకముందు కూడా ఇలాంటి వర్గ పోరాటాలు జరిగినాయి. సాంప్రదాయక సాయుధ పోరాటాలతో జనం పోరాటం చేసి తమ జీవితాలను మెరుగుపరుచుకునేందుకు త్యాగాలు కూడా పూనుకున్నారు. అదంతా చరిత్రలను మనం కూడా చదువుకున్నాం. కాబట్టి సాయుధ పోరాటం ఉంటుందా, ఆగుతుందా, శాంతియుతంగానే సమాజంలో కూడా పరివర్తన వీళ్ళు తీసుకురాగలుగుతారా అనేది వాళ్ళు ఆచరణ ద్వారా చెప్పాలి తప్ప సాయుధ పోరాటం వద్దు, కాదు, పోదు అంటే జనం ఆ పోరాటాన్ని వదిలిపెట్టుకోరు. ఈ వేణుగోపాల్ లాంటి వాళ్ళు, ఈ వాసుదేవుల లాంటి వాళ్ళు పారిపోతే పారిపోయింది కానీ అయ్యా అది ఆ ఎత్తకపోయిన సొత్తంతా మాది అని విప్లవం అంటుంది, విప్లవోద్యమం అంటుంది. వాళ్ళు అదానీ అంబానీ గాడు అక్కడ సంపదను కొల్లగొట్టకపోతే దాన్ని ఎదిరించేందుకు రా ఎక్కడ ఎట్లయితే ఉద్యమాలు జరిగినాయో నువ్వు నువ్వు కూడా గట్లనే విప్లవ సంపదను కొల్లగొట్టకపోతున్నావు, ఎట్లా న్యాయమని ప్రజలు ప్రశ్నిస్తారు. హైదరాబాద్ వాళ్ళే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రశ్నిస్తుంది. అది సరైందని భావిస్తూ అమరవీరుల ఆశయాలను కొనసాగించాలని నినాదిస్తూ విరమిస్తున్నా. అమరవీరులకు, అమరవీరులకు, అమరవీరుల ఆశయాల్ని లాల్ సలాం.